అంగన్వాడి పంతా ఈ

వాటికి సంబంధించి ఏ రకంగా వాటిని మళ్ళా అందరికీ ఇవ్వాలనే దానిపైన ప్రభుత్వం చాలా రోజుల నుంచి కూడా అంటే మీకు తెలియకపోయినా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దీనికి ఒక టీం పనిచేస్తా ఉంది బ్యాక్ ఎండ్ లో బాకీ ఆఫీస్లో ఒక టీం పనిచేస్తా ఉంది ఈ మధ్యనే మన దగ్గర వచ్చి చిత్తూరు జిల్లాలో కూడా మీటింగ్ పెట్టాలని చెప్పి మనకు పేద రవిచంద్ర యాదవ్ దీనికి సంబంధించినటువంటి టీం గా పనిచేస్తా ఉన్నారు దానికి కంటిన్యూగా కూడా మేము ఫాలోఅప్ చేస్తూ ఉన్నాం దాని వల్లనే ఒక పక్క ఉపాధి హామీ పథకం నిధులు ఇంకొక నీరు చెట్టు ఎందుకంటే ఈ సబ్జెక్టు నీరు చెట్టు ఇక్కడ లేదు కాబట్టి నీరు చెట్టు కింద ఇవ్వాలా పెండింగ్ పేమెంట్స్ అంతా ఇవ్వాలనే దానిపైనే ప్రభుత్వం వర్క్ అవుట్ ఉంది కొన్ని టెక్నికల్ కారణాల వల్ల దాన్ని ఎట్లా మళ్ళీ రికవరీ చేయాలా ఈ క్లోజ్ చేసినవి మళ్ళీ ఎట్లా రీఓపెన్ చేయాలా ఎట్లా ఏ విధంగా మళ్ళా పేమెంట్ మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేయాలనే దానిపైన ఈ ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాలు తీసుకున్న దానికి సంబంధించి ఈరోజు మనకి ఇక్కడ అడిషనల్ పీడి గారు మన వాటర్కి సంబంధించినటువంటి అడిషనల్ పీడి గారు ముందు పాత అయినా మనకి ఇక్కడ మనకు ఈ ప్రాంతంలో మన పనిచేసినటువంటి వ్యక్తే ఆయన కూడా ఈరోజు ఇక్కడికి రావడం ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మనం మళ్ళా దాన్ని ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా జిల్లా లెవెల్లో తీసుకొని దానికి సంబంధించినటువంటి డేటా అంతా గవర్నమెంట్కి పంపిస్తే అక్కడ దాన్ని సగ్రికేట్ చేసి ఏ రకంగా పేమెంట్ ఓపెన్ చేసి ఇవ్వాలనే దాని కూడా ప్రభుత్వం పనిచేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నాం ఇంకొక విషయం ఎందుకంటే ఇక్కడ అందరూ నియోజకవర్గంలో పనిచేసిన వాళ్ళు అందరూ లేరు ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా ఎక్కువ నాయకత్వం తీసుకొని కొంతవరకు పార్టీలో పనిచేసే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు ఇంకా చాలా మంది గ్రామాల్లో ఆ రోజు ఆ పని చేయమని చెప్పి ఆ రోజు అది క్లాస్ చేసుకుని అసలు నా దాన్ని కూడా మర్చిపోయినట్టు కూడా చాలా మంది గ్రామాల్లో ఉంటారు ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిది తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఆ ప్రభుత్వంలో పూర్తిగా కూడా మనకు పేమెంట్ అన్ని కూడా ఆపేశారు అన్ని రకాలు ఇది ఒకటే కాదు ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కావచ్చు ఈజీఎస్ కావచ్చు ఏ రకమైనటువంటి శాంక్షన్స్ దాని మునుపు ప్రభుత్వంలో చేసినవన్నీ కూడా ఆపడేయడం జరిగింది అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రజా ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత మొన్ననే ఫస్ట్ టైం ఎందుకంటే ఈరోజు అధికారంలో మనం ఉంటాం రేపు ఒకవేళ అవకాశం వస్తే ఉంటారు అంటే ప్రభుత్వాల్లో అధికారులు మారడం సహజమే ముఖ్యమంత్రులు మారడం సహజమే కానీ చేసిన పనులకు పేమెంట్లు ఇవ్వకుండా పోయేది మాత్రం మొన్న జరిగినటువంటి గవర్నమెంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటే కక్ష పూరితంగా పనిచేసిన వాళ్లకు డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులు గురి చేసి ఏడ్పించినటువంటి సందర్భాన్ని మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది అయితే మన ప్రభుత్వంలో ఆ రకంగా మనం చేయట్ల ఎందుకంటే మొత్తం వైసీపీకి సంబంధించినటువంటి సర్పంచులు తొంభై తొమ్మిది శాతం ఈ రోజు రాష్ట్రంలో వైసీపీకి సంబంధించినటువంటి సర్పంచులు వన్ సైడ్ గా బుల్డో చేసుకొని తెచ్చాను అయితే మనం అధికారం లేక వాళ్ళకు వాళ్లకు వాళ్ళకి రావాల్సినటువంటి ఫిఫ్టీన్ ఫైనాన్స్ డబ్బులు ఇమ్మీడియట్ గా అకౌంట్లో చేసినాం కనీసం ఆ రకంగా ఆలోచన కూడా లేకుండా ఇదేదో మనం పాకిస్తాను ఇండియా మాదిరి కొట్లాడుకొని మనమేదో మనం వేరే దేశం వాళ్ళ మాదిరి ఈ పౌరులు అడగాలు అనేటువంటి రీతిలో ప్రజాస్వామ్యంలో భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి మనము ఈ రకంగా ఒక కక్షపూరిత ధోరణితో ఈ చేయడం అనేది నిజంగా కూడా ఇది ప్రజాస్వామ్యంలో మంచి సైజు కాదు మనం ఎప్పుడూ ఆ రకంగా చేసేటువంటి పరిస్థితి లేదు దీన్ని సెపరేట్ చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది ఆ రోజు ఎవరైతే నష్టపోయినారో చేసి ఇబ్బందులు గురైనారో వాళ్ళందరికీ కూడా తిరిగి పేమెంట్లు రావడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పే సందర్భంగా నేను కోరుకుంటున్నా దానికి సంబంధించి ఇక్కడ మండల స్థాయిలో ఉండేటువంటి అధికారులు నాయకులు ఉన్నారు అదే విధంగా ఎంపీడీ ఎవరు ఉన్నారు ఏపీ ఉన్నారు మీరు మా ఎవరైతే అప్పుడు ఇబ్బందులు పడినటువంటి నాయకులు మా వాళ్ళు ఉన్నారో మీరు కలిసి మండల్ లెవెల్లో ఒక సమావేశం మళ్ళీ కూడా ఇది అయిపోయిన తర్వాత ఆ మండల లెవెల్లో సమావేశం పెట్టి మీ ఏపీ వాళ్ళను మా నాయకులను అక్కడ లబ్ధిదారులు ఎవరైతే నష్టపోయినటువంటి వాళ్ళారో గా వాళ్ళని కూడా మండల్ లెవెల్లో తీసుకొని అక్కడ ఏ రకంగా కావాలో దానికి సంబంధించినటువంటి దాన్ని డ్రాఫ్ట్ చేసుకొని వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇవ్వాల్సింది అర్జీలని డ్రాఫ్ట్ చేసి ఖచ్చితంగా కూడా మన పీడీ గారికి పంపిస్తే దాని ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళు పంపించి దాన్ని ఏ రకంగా సాల్వ్ చేయాలో చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దానిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి గా మీరు దానిపైన అశ్రద్ద వహించకుండా ఆ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్లాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరిని కూడా కిషోర్ గోకులం షెట్ల గురించి మాట్లాడారు ఎందుకు మురిపోయితే ఈజీఎస్ లో మనకు ఎక్కడా ఇబ్బందులు లేవు ఈ సంవత్సరం ఈజీఎస్ లో కొంత సమస్యలు ఉన్నాయని కలెక్టర్ గారు కూడా నాతో మాట్లాడడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఈ రాష్ట్రానికి భారతదేశంలో మిగతా రాష్ట్రాలు కూడా రావాల్సినటువంటి ఈజీఎస్ సంబంధించినటువంటి డబ్బులు రావడానికి ప్రపంచ దేశాలలో ఇప్పుడు జరుగుతూ ఉండేటువంటి సినా బట్టి చూస్తే కొంత అయ్యేటువంటి ప్రమాదం ఉందని మనం గుర్తించాలి మొన్న కూడా కొన్ని కొత్త శాంక్షన్స్ అడిగితే ఇప్పుడు ఉండడంలో ఉండేవాళ్ళు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము ఇవి అంచెల కూడా క్లియర్ చేయాలనేటువంటి ఆలోచనతోనే కూడా ఇప్పుడు గవర్నమెంట్ కానీ కలెక్టర్ గారు కానీ దాని ప్రకారం కూడా చెప్పడం జరుగుతూ ఉంది కాబట్టి దాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చేసేటువంటి ప్రయత్నం తప్పనిసరిగా నేను కూడా ప్రభుత్వంతో మాట్లాడే దాన్ని క్లియర్ చేసేటువంటి పరిస్థితి చేయడం జరుగుతుంది కాకపోతే ఖచ్చితంగా పేమెంట్లు అయితే వస్తాయి మరి గతంలో దాదాపు ఆరు ఏడు సంవత్సరాలు అవుతా ఉంది ఈరోజు మనం పనులు చేసి ఎస్ఎస్ఏ ప్రాబ్లం ఉంది ప్రధానంగా మనం ఇప్పుడు ఇక్కడ అందరి సమస్యలు విని తర్వాత ముఖ్యంగా సమస్య అంటే ఎంబుక్కుల దగ్గర సమస్య వస్తుంది గతంలో రికార్డ్ చేసినటువంటి ఎంబుక్కులు ఎక్కడ ఉన్నాయనే దానిపై సమస్య వస్తుంది దానిపైన సీరియస్ గా మనం యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయా నా దగ్గర లేవు నాకు ఎవరు లేదని చెప్తే సింపుల్ అయిపోతుంది ఎక్కడ ఉన్నాయా ఎక్కడ ఒకటి ఉండాలి మీ దగ్గరైనా ఉండాలా డివిజన్ లో ఉండాలి సబ్ డివిజన్ లో ఉండాలి లేదా సెక్షన్ ఆఫీసులో ఉండాలి ఆ మూడింటిలో ఎక్కడో ఒక చోట ఎంబుకులు అయితే ఉంటాయి ఒకవేళ ఎంబుకులు దొరకపోతే మళ్ళీ ఆ రిజర్వ్ రికార్డ్ చేసేటువంటి పరిస్థితి కూడా చేయి దేశద్రోహ నేరాలయం కాదు చేసిండే పనులు ఆ రోజు చేసిన చేస్తే మళ్ళా కూడా దాన్ని రికార్డ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది ఆ రోజు ఎవరు చేశారో చెప్తే దాన్ని బట్టి స్పెసిఫిక్ కేసెస్ అంటే ఇడే ఉండే తొంభై వంద మందికి అటువంటి సమస్యలు ఆ వంద ఇష్యూలు ఉంటే ఆరు మందికో ఏడు మందికో పది మందికో ఇటువంటి సమస్యలు ఉన్నాయి దాన్ని ఏ రకంగా చేయాలనే దానిపైన మనం కూర్చొని మాట్లాడుకొని పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రోజు చేసినటువంటి పనులు ఎవరైతే ఉన్నాయో వాటి ప్రకారం మన దాన్ని కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ మళ్ళా నాకు పేమెంట్ రాలేదు నాకు ఆ పెండింగ్ కంప్లీషన్ పేమెంట్ అట్లే ఉంది లేదంటే రావాల్సినటువంటి పేమెంట్ రాలేదని చెప్పాల్సిన పరిస్థితి లేకుండా చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా ఇకపోతే ఆ రోజే కూడా అంటే ప్రభుత్వం మారిన తర్వాత చాలా సార్లు నేను మా వాళ్ళకు కూడా పిలిచి చెప్పాను మనం అందరం కూడా కోర్టుకు పోదాం పెద్ద ఖర్చు పెట్టాల్సిన పని లేదు ఒక పదివేలు ఒక రేసిన తర్వాత పదివేలు ఖర్చు పెడితే మొత్తం కూడా కోర్టు పాజిటివ్గా జడ్జిమెంట్లు ఇస్తూ ఉంది ఒకవాళ్ళు పేమెంట్ ఇవ్వకపోతే కంటెంట్ ఆఫ్ కోర్టు కింద పోతే సచినట్టు వాళ్ళు ఇస్తాడని చెప్తే ఎవరైతే త్వరతపడి ఆ రోజు కోర్టుకు పోయినారో వాళ్ళందరికీ పేమెంట్లు వచ్చినాయి ఎవరైతే వదిలేశారో వాళ్ళందరికీ కూడా పేమెంట్లు రాకుండా పోయినాయి కాబట్టి ఆ రోజు కూడా మన నెగ్లిజెన్స్ కొంటుంది ఇప్పటికైనా త్వరితపడి మనకు ఉండేటువంటి ఈ యొక్క ఉపాధి హామీ ఫస్ట్ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయండి అదే విధంగా మనకు ఉన్నటువంటి నీరు చెట్టు కూడా ఎందుకంటే మీరు అందరూ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా నీరు చెట్టులో ఈ మధ్యన కూడా మళ్ళీ ఒక డెబ్బై కోట్లు సంబంధించినటువంటి అన్నీ కూడా మన నియోజకవర్గంలో అప్లోడ్ చేసినారు అవి పేమెంట్లు గవర్నమెంట్ నుంచి క్లియరెన్స్ రావడానికి వల్ల కొంచెం వెయిట్ చేస్తున్నారు అవి కూడా అయిపోతాయి ఇంకేదైనా మిగిలిపోయినా కూడా ఇమీడియట్ గా క్లోజ్ చేసుకోండి ఒకసారి పూర్తిగా అప్రోచ్ చేసేస్తే మళ్ళీ మనకు రాబా వచ్చేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి దానిపై కూడా శ్రద్ధ పెట్టి కంప్లీట్ చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ విధంగా మన రిషన్ పీడి గారు ఈ నియోజకవర్గం నియోజకవర్గంపై కొంచెం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టినప్పుడు నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఇష్యూస్ ఉన్నాయి అదో శాంక్షన్స్ కూడా చాలా ఎక్కువ ఇక్కడ చేశాం కుప్పం పెట్టాంక్షన్స్ పలు నిధుల ఎక్కువ పద్నాలుగు పంతొమ్మిదిలో ఎక్కువ వర్క్స్ తీసుకొచ్చాం దాదాపు ఐదారు వందల కోట్లు దానికి సంబంధించినటువంటి రోడ్స్ కానీ ఇవన్నీ లింక్అప్ చేసి అన్ని రకాలుగా కూడా మనకి ఎస్డిఎఫ్ కలెక్టర్ ఫండ్స్ ఏ రకమైన ఫండ్స్ ఉంటే అన్నీ కూడా మ్యాచింగ్ చేసి తీసుకొచ్చాం అవి ఎక్కువ పేమెంట్స్ పెండింగ్ పలు నిద్రై ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి కూడా మీరు కొంచెం శ్రద్ద తీసుకొని మీ డిపార్ట్మెంట్ ఏదైతే ఈ యొక్క ఉపాధి హాయ్ పథకా డిపార్ట్మెంట్ మీరు కోఆర్డినేట్ చేసి మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వర్క్స్ కూడా కోఆర్డినేట్ చేస్తే తప్పనిసరిగా కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా చేయమని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ సలు